Hello everyone, welcome to Telangana WEB. Telangana ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల పంపిణీకి రేవంత్ రెడ్డి సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణలో అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులు స్వైపింగ్ కార్డుల తరహాలో ఉంటాయి. అలాగే పాత రేషన్ కార్డుల స్థానంలో కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులు పొందాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. లబ్ధిదారుల ఆదాయం, భూమి వివరాల ఆధారంగా ఈ కార్డులు ఇవ్వనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారికి వార్షిక ఆదాయం 1.5 లక్షల లోపు ఉండాలి. అలాగే మాగాణి 3.5 ఎకరాలు, చిలక 7.5 ఎకరాల లోపు భూమి ఉండాలి. పట్టణ ప్రాంతంలో ఉంటున్న వారి వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి. ఈ నిర్ణయాలు అందరి ముందు ఉంచి రాజకీయాలకు అతీతంగా ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సభ్యుల సూచనలను పరిగణలోకి తీసుకొని తుది విధి విధానాలను ఖరారు చేస్తారు. సక్సేనా కమిటీ సిఫారసును కూడా పరిశీలిస్తారు. ఒక కుటుంబానికి ఒకే తెల్ల రేషన్ కార్డు ఉండేలా చర్యలు తీసుకుంటారు. ఇతర రాష్ట్రాల్లో తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి తెలంగాణలో కార్డులు తీసివేయాలని కూడా ఈ కమిటీ నిర్ణయించింది. త్వరలో మరిన్ని వివరాలు అధికారికంగా ప్రకటిస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులతో తెలంగాణ ప్రజలకు మరింత మెరుగైన రేషన్ సేవలు అందనున్నాయి. మరిన్ని రాష్ట్ర వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.